తాత తాత బాగా చేస్తున్నాడా జగన్ పరిపాలన బాగుందా?
బ్రహ్మాండంగా, అసలు ఎదురులేదు ఆయనకి. ఎలాంటోడు మళ్ళీ జన్మలో పుట్టడు. ఏదో కొత్త కథలు చెబుతారు, పిట్ట కథలు చెబుతారు, అది చేస్తాం ఇది చేస్తాం, అవన్నీ తీసి వాగులేసే అన్నీ బురద కావు మాటలు వాడు వాడు చెప్పేది.
నీకు ఎందుకు తాత అంత బాగా నచ్చింది, ఎందుకు నచ్చింది జగన్ అంత బాగా పరిపాలన?
మాది పూర్వం కానించి, బస్ వ్యాపారం మాది. ఒక్క ఓటు కూడా చంద్రబాబు మాట లేదు అసలు. ఊరు మొత్తం ఒకటే కట్టు, ఒకటే మాట.
అది నువ్వు వైసీపీ పార్టీ అని చదువుతున్నావు, మీ పార్టీ అని జగన్ బాగా బాగుందా నేను.
అంతే. అవును, ఇంత మాత్రం చేసేవాడు ఉన్నాడు అసలు? ఎవడన్నా ఉన్నాడు అసలు? చెప్పు మరి.
మరి ఈసారి చేస్తాను అన్నాడు చంద్రబాబు నాయుడు.
అవన్నీ బురదలో పెట్టు, ఇవన్నీ మాటలు, ఈ మాటలన్నీ బురదలో పెట్టు, ఇవన్నీ వట్టి మాటలే, కళ్ళబొల్లి మాటలు ఇవన్నీ. జనాన్ని తీసిపో బుళ్ళ ఎట్లేవి కానీ ఈయన మాటలు ఎట్ట చేస్తున్నాడు మరి?
మరి ఇప్పుడు మీ అది కాదు తాత, ఇప్పుడు సూపర్ 6 అని ఆరు గ్యారంటీలు అన్నాడు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్నాడు. ఈసారి ఒకసారి నమ్మండి, ఈసారి ఎక్కువ పథకాలు ఇస్తాను అన్నాడు కదా.
అవన్నీ బురదలో పెట్టడమేనండి, ఏమీ లేదండి, ఒట్టి మాటలేనండి ఇవన్నీ. ఏమి ఒక్కడు కూడా నమ్మేదిలే. జనానికి 7 సంవత్సరాల నుంచి కూడా, 14 సంవత్సరాల నుంచి కూడా జనానికి బాగా అర్థమైపోయింది అది.
మరి జగన్ గెలుస్తాడు అయితే ఈసారి మళ్ళీ?
జగన్ తిరుగులేదు అసలు, ఇంకా మాట్లాడటానికి వీల్లేదు అసలు, ఇంకా బ్రహ్మాండంగా.
మరి ఇప్పుడు బ్రహ్మాండంగా అటు చూస్తే మరి తెలుగుదేశం జనసేన రెండు కలిసి ఉన్నాయి కదా.
అవి ఉండా కూడా బురదలో పట్టండి, అవి ఎందుకు పనికిరావు అసలు, దేనికి పనికిరావు.
మరి వాళ్ళు జగన్ కానీ ముఖ్యమంత్రి కానీ అన్నాడు పవన్ కళ్యాణ్.
కానీ నేను అంటున్నాడా, ఎందుకు పనికిరానుడు అటు మాట్లాడతాడు, దేనికి పనికిరాను అటు మాట్లాడతాడండి.
నువ్వు ఆ మాట అంటున్నావు, మరి జగన్ నెత్తిమే కాలేజ్ దొరికితే పాతాళం పోతాను అన్నాడు పవన్ కళ్యాణ్.
అన్నీ చెబుతున్నాడు, మేము కూడా చూస్తున్నా టీవీలో, సెల్లో చూస్తున్నా, టీవీలో చూస్తున్నా. జగన్ దొక్కుతున్నా అంటున్నాడు, పాతాలకు దొక్కుతున్నాడు, దొక్కుతున్నాడు, అందరిని దొక్కుతున్నాడు, అందరిని దొక్కాడుగా. చంద్రబాబు దొక్కినట్టు అందరిని దొక్కుతాడు, బురదలో దొక్కుతున్నాడు, ఇకంతే.
అసలు వాళ్ళిద్దరికి అట్లుండి పొత్తు కుదురుతుంటారు రేపు, ఎలా ఉండిద్ది వాళ్ళ పొత్తు?
వాళ్ళ పొత్త ఆ వాగులో తీసి పెట్టినట్టు ఉంటుంది, దేని పనికిరాదు అసలు, అస్సలు పనికిరాదు.
నేను పనికిరాదా? మరి ఒకసారి అంటే చూడు చంద్రబాబుని, చంద్రబాబు అంటే ఒకసారి చూడు చదువుతున్నాడు కదా, ఈసారి నమ్మండి అంటున్నాడు కదా,
ఆయనకి ఎప్పుడు కూడా 50 సంవత్సరాలకి లేదు,
అంతేనంట.
ఈ లోపల అంతా తీసేయటం ఇంకేముంది, పనికిరాదు. ఆ మాటే వద్దు అసలు మాకు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.